మధ్యాహ్నం 1కి క్లోజ్ చేస్తారట, 1 అయింది ఆల్రెడీ టైము. ఇక్కడనైతే పెద్ద నంది విగ్రహం అయితే ఉన్నది. ఎక్కువ రష్ ఏం లేరు చూడండి. మా Hi guys, welcome back to my channel Akshaya vlogs. ఈరోజు మేమైతే vemulawada kondagattu కొమురవెల్లి అయితే పోతున్నాం. ఇవాళ ఓదెల కొమురవెల్లి పోతాం, రేపేమో vemulawada kondagattu అయితే పోతాము.
పెద్దపల్లికి వచ్చిన తర్వాత ఇక్కడ స్వీట్ కార్న్ అమ్ముతాను అయితే స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాం. ఫుల్ ఆకలి అవుడు టైంకు స్వీట్ కార్న్ అయితే దొరికింది మాకు.
ఓదెల దగ్గరికి అయితే వచ్చినాము. ఇంకా 1.4 కిలోమీటర్స్ అయితే ఉన్నది. రోడ్ అయితే సూపర్ ఉన్నది చూడండి, కొత్తగా వేసినట్టున్నారు, అందరు వస్తారని కావచ్చు.
ఫైనల్గా ఓదెల మల్లన్న గుడి దగ్గరికి అయితే వచ్చినాము. మేము ఎప్పుడు ఓదెలకైతే రాలేదు, ఫస్ట్ టైం వచ్చినాం. టెంపుల్ ఎట్లుంటుందా అనేది అయితే చూద్దాం పాండ్రి. చెట్ల కిందనైతే అందరు మంచిగా వండుతారు, బోనం తీసుకుపోతారు కదా, బోనాలు అయితే వండుకుంటారు ఈడ. ఇవాళనైతే ఫుల్ ఎండ కొడుతుంది, కానీ చెట్ల కిందనైతే మంచిగా చల్లగా ఉంటది.
గుడికాడికి అయితే వచ్చినాము. మధ్యాహ్నం 1కి క్లోజ్ చేస్తారట, 1 అయింది ఆల్రెడీ టైము. తొందర తొందర పోతాను. ఫస్ట్ టైం వచ్చుడు మేము ఇక్కడికి. చూద్దాం లోపల ఎట్లుంటుందో గుడి లోపట అని. ఎప్పుడు రాలేదు వీడికి. గుడికి అయితే వచ్చినాం. ఇక్కడనైతే పెద్ద నంది విగ్రహం అయితే ఉన్నది.
గుడి లోపలికి రాగానే ఇక్కడనైతే మల్లన్న పట్నాలు అయితే ఎత్తారు. మేము అనుకున్నట్టే గుడిని అయితే క్లోజ్ చేసిర్రు. 1కి క్లోజ్ చేసి మళ్ళీ సాయంత్రం 3:30కి అయితే ఓపెన్ చేస్తారట. ఎవరైనా నచ్చేటోళ్ళు ఉంటే టైమింగ్స్ అయితే చూసుకొని రండి. మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది, అందుకే క్లోజ్ అయిపోయింది టెంపుల్ అయితే. ఇక్కడ గరుద్వంతుని విగ్రహం అట్లనే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉన్నది. మేము వచ్చేసరికి టెంపుల్ క్లోజ్ అయి ఉన్నది కాబట్టి మీకు ఎక్కువ యూపీఐ లేకపోయినా లోపల విగ్రహం ఎట్లుంటదని మేము కూడా చూడలేదు. టెంపుల్ ఓపెన్ చేసి ఉంటే మంచిగా ఉండు.
ఇక్కడ స్వామివారి పాదాలు అయితే ఉన్నాయి. అట్లనే గంట దీపం కూడా ఉన్నది. గంట దీపానికి సైడుకు చక్రాలు ఉన్నాయి కదా, అవైతే రథమి అట చక్రాలు. మేము వెళ్ళినప్పుడు ఎక్కువ పబ్లిక్ అయితే లేరు, సాయంత్రం వస్తారు కావచ్చు ఎక్కువ పబ్లిక్ అయితే. ఇక్కడనైతే క్షేత్ర పాలకులు కూడా ఉన్నారు. ఇక్కడ కూడా కోళ్ళాగలను అయితే కట్టేస్తారు, 200 అట. vemulawada కాడ కట్టేస్తారని తెలుసు కానీ ఓదెలలో కూడా కట్టేస్తారన్న ముచ్చట నాకైతే తెలియదు. వీడికి వచ్చినాకనే తెలుసుకున్నా నేనైతే. ఓదెల మల్లన్న హిస్టరీ మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. నేను యూట్యూబ్లో సెర్చ్ చేసినా కానీ నాకైతే ఎక్కడ దొరకలేదు, అందుకే మిమ్మల్ని అయితే అడుగుతాను. ఇక్కడనైతే పెద్ద బావి ఉన్నది, అందులో తాబేళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ స్వామివారి ఉన్న అమ్మవారి అయితే విగ్రహాలు అయితే ఉన్నాయి. ఓదెల మల్లికార్జున స్వామి అని పిలుస్తారు, ఓదెల మల్లన్న అని కూడా పిలుస్తారు. వీరభద్ర స్వామి టెంపుల్ కూడా ఉన్నది, అక్కడికి కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ అందరూ బోనాలు అన్ని చెల్లించుతారు కావచ్చు, అందుకే ఇక్కడ మొత్తం బొట్లు పెట్టి అయితే ఉన్నాయి. 50 రూపాయల స్పెషల్ దర్శనం లైన్ కూడా ఉన్నది. ఎక్కువ పబ్లిక్ ఉన్నప్పుడు ఈ లైన్ ఓపెన్ చేస్తారు కావచ్చు.
ఫస్ట్ టైం వచ్చినాము దేవుని దగ్గరికి, కానీ దేవుడు ఎట్టున్నాడో కూడా చూడలేదు మేము. గుడి క్లోజ్ అయినాక వచ్చినాం కాబట్టి కొంచెం ఒక గంట అరగంట ముందు అయి ఉంటే అందేటోళ్ళం, చూసేటోళ్ళం దేవుడు ఎట్లుంటాడో అని. ఇక మళ్ళీ ఎప్పుడు వస్తామో, మళ్ళీ దేవుని దర్శనం ఎప్పుడు అవుతుందో కూడా తెలియదు మాకు. మీరు ఎవరన్నా ట్రైన్కి వస్తే ఇక్కడ ట్రైన్ టైమింగ్స్ కూడా ఉన్నాయి, వీటిని చూసుకోవచ్చు రిటర్న్ వెళ్ళాలనుకుంటే. ఓదెల మల్లన్న స్వామి దర్శనం అయితే అయిపోయింది. ఇక ఇప్పుడు కొమరెల్లికి అయితే స్టార్ట్ అవుతున్నాం. అందరూ చెట్ల కింద మంచిగా వండుకొని తింటారు, మంచిగా ఉన్నది చల్లగా. ఈడ బోనాలు వండేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా అందరు ఈడనే ఉన్నారు. ప్రశాంతంగా ఉన్నది ప్లేస్ అంతా.
కరీంనగర్ దగ్గరనైతే మేము సర్వపిండి అయితే తీసుకున్నాం. టేస్ట్ అయితే సూపర్ ఉండే. మీరు సర్వపిండి అని పిలుస్తారా, సర్వప్ప అని పిలుస్తారా, కామెంట్ అయితే చేయండి.
కొమురవెల్లికి అయితే వచ్చినాము. ఇక్కడ రూమ్స్ తీసుకుందామని అనుకుంటున్నాం. ఏడున్నాయి రూమ్స్ మంచిగా అని అయితే ఎతుకుతున్నాము. మళ్ళీ వేడి నీళ్ళు కావాలి, చలికాలం కదా, ఎండాకాలం అయితే ఏడు వేడి నీళ్ళు రాకపోయినా ఏం కాదు, కానీ చలికాలం కాబట్టి కొంచెం హాట్ వాటర్ వచ్చే దగ్గర రూమ్స్ తీసుకుందామని అనుకుంటున్నాం. ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా ఇక్కడనే ఉన్నాం, ఇప్పుడు కూడా మళ్ళీ ఈయనే రూమ్స్ అయితే తీసుకున్నాము. గుడికి కొంచెం దగ్గరనే ఉంటుంది, గట్టు సైడ్ పోతే గుడి ఉన్నది. మా వాళ్ళు లగేజ్ మొత్తం లోపల పెట్టి రావడానికి అయితే వేయరు.
ఈయన ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నది మా రూము. అంతకుముందు కూడా ఈయనే తీసుకున్నాం, ఫస్ట్ ఫ్లోర్లోనే తీసుకున్నాం రూము, మంచిగానే ఉండే. మళ్ళీ ఇప్పుడు కూడా ఈడికే వచ్చినాం రూమ్ కోసం. రూమ్కి వచ్చినాం, సామాన్ అంతా రూములను అయితే పెట్టినాము. ఈ నుంచి వ్యూనైతే మస్తు ఉన్నది. అటు మొత్తం చెరువు కనబడుతుంది, చెరువు కట్ట. అక్కడనేమో గుడి ఉన్నది, ఎల్లో కలర్లో కనబడుతుంది అట. మీకు ఇప్పుడు మా రూమ్ చూపిస్తావు. 400 అట రూము. ఇదైతే రూము, ఇట్లా రూమ్ ఉంటుంది. ఈడ సెల్ఫ్లు వచ్చినాయి, అటేమో అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది, అందుకే తీసుకున్నాం అటాచ్డ్ వాష్రూమ్ ఉన్నదని. ఇగో కట్టెలు కూడా కొనుక్కొని వచ్చినాం ఇప్పుడు. ఈ కట్టెలు 60 రూపాయలు అట. మళ్ళీ తక్కువకే వచ్చినాయి, 60 రూపాయలు అంటే బాగానే కట్టెలు వచ్చినాయి అని అంటారు. మొత్తం చెరువు, నీళ్ళు ఉన్నాయి చెరువులో మంచిగానే. అదేమో బండ్ల పార్కింగ్. ఘోరంగా చలి పెడుతుంది ఈడ. ఈ 2 రోజుల నుంచి చలి ఎక్కువ అయినందుకు అట్లా అనిపిస్తుందా, లేకపోతే ఈడనే ఎదురుగాలు ఎక్కువ వస్తానే తెలుస్తలేదు, కానీ ఘోరంగా చల్లగా ఉన్నది ఈడ. అట బోనం వండిన తర్వాత గుడికి పోయి వచ్చి దర్శనం చేసుకొని వచ్చి పట్నం వేసి బోనం అయితే వెళ్ళియాలి. ఇదేమో కొండ గుట్ట మన లాంగ్వేజ్లో చెప్పాలంటే. అయ్యో ఇట్లా పోయి అటు లెఫ్ట్కి తిరిగితే అటు సైడు గుడి ఉంటుంది, దగ్గరనే గుడికి. రూములు కూడా మంచిగా ఉన్నాయని ఇక్కడ తీసుకున్నాం. వాడ పిట్టలు పోతున్నాయి, కనిపిస్తున్నాయా మీకు? పిట్టలు భలే పోతున్నాయి, కొద్ది పిట్టలు లేవు. అక్కడనేమో త్రిశూలం ఉన్నది, కనబడుతుందా మీకు? ఈ గుట్ట పైకి ఎక్కడానికి మెట్లు కూడా ఉన్నాయి. అగో మెట్లు అక్కడ ఉన్నాయి మెట్లు. గుడి కాడికి అయితే స్టార్ట్ అయినాం. ఎక్కువ రష్ లేరు కొమురవెల్లిలో, మస్తు తక్కువ మంది ఉన్నారు, అసలు జనాలే కనబడతలేరు. లేకపోతే ఇదంతా కిటకిట కిటకిటలాడు. షాపులు కూడా ఏం ఓపెన్ చేసి లేవు, ఎక్కువ రష్ లేదని. లేకపోతే షాపులు అన్నీ ఓపెన్ చేసి ఉండు. ఘోరంగా చలి పెడుతుంది. మీరు కూడా వీటిలలో ఫోటోలు ఎవరైనా దిగున్నారా కామెంట్ చేయండి. కొమురవెల్లి పోయినా తిరుపతి పోయినా ఇగో ఇటువంటి సెట్ల కాడ ఖచ్చితంగా ఫోటోలు దిగుతారు. మీ దగ్గర ఇట్లాంటి ఫోటోలు ఉన్నాయా కామెంట్ చేయండి. గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం.
ఇక్కడనైతే బొట్టు పెట్టించుకుంటున్నాం. ఇవాళ గనుక సండే అయ్యుంటనా ఫుల్ పబ్లిక్ ఉండేటోళ్ళు టెంపుల్ దగ్గర.
ఇవన్నీ దేవుని ఉండిళ్ళల్లో వేస్తారు కదా, ఇవన్నీ అయ్యే.
తీసుకో.
అంటే ఇల్లు కడితే ఎత్తమని, ఇల్లు
కోరిక నెరవేరాలని, పిల్లలు కావాలని,
కోరిక నెరవేరుతా, పిల్లలు కావాలని. ఇవి కళ్ళు, కోరమీసాలు,
దేవుడికి ఏమైనా కోరిక నెరవేరుకుంటే కొడుకులు అని బిడ్డలు అని ఇట్లా పిల్లలు పుట్టాలని
ఉయ్యాలలు.
అన్నీ ఉన్నాయి ఈడ.
ఇక్కడ చాలా ఐటమ్సే ఉన్నాయి ఉండి లేయడానికి. ఈ గుర్రాలు ఎందుకు ఎత్తారు అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
గుడి లోపలికి అయితే వచ్చినాము. ఎక్కువ రష్ ఏం లేరు చూడండి, మస్తు తక్కువ మంది ఉన్నారు. ఒక్కొక్కసారి కాలు పెట్ట సందు ఉండదు ఈడ.
గంగరేణి చెట్టు దగ్గరికి అయితే వచ్చినాము. చెట్టుకి ఏడ చూసినా మనకు పూల దండలే కనబడతాయి. మనం ఒక కోరిక కోరుకొని ఆ చెట్టు మీదకి ఆ పూల దండని ఇసిరితే అది ఆడ ఆగింది అనుకోండి, మన కోరికనైతే నెరవేరుతుంది అని నమ్ముతారు. గంగరేణి చెట్టు కిందనైతే అందరూ పట్నాలు వేయించుకుంటారు. ఈసారి ఫుల్ తక్కువ మంది ఉన్నారు మేము పోయిన టైంకు. ఎప్పుడు మేము పోయినా ఫుల్ పబ్లిక్ ఉండేటోళ్ళు, ఈసారి అసలు పబ్లికే లేరు. ఇప్పుడు మేము కూడా పట్నం అయితే వేయించుకుంటున్నాము.
బ్రహ్మనాథుల వారికి కోయిలలు కోసి కొమరెల్లి తెల్లారి బురకలు పోసి నీకు భూములు తెల్లారినయ్యా.
ఇక ఇప్పుడైతే పట్నం ఎత్తారు. ఇంకొక గంట అయితే టెంపుల్ క్లోజ్ అవుతుందట. ఇక ఈడ పట్నం వేయించుకొని దేవుని దగ్గరికి దర్శనానికి అయితే పోవాలి. గుడి పొద్దుగాల 4:30 ఓపెన్ చేసి రాత్రి 8:30 అయితే క్లోజ్ చేస్తారట.
మమ్మీదా? నేను చేసి
పట్నమేసుడు అయితే అయిపోయింది. ఇప్పుడు టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం దర్శనం చేసుకోవడానికి. టెంపుల్ లోపల చూడండి ఎంత ఖాళీగా ఉన్నదో. మేము ఎప్పుడు వచ్చినా ఫుల్ రష్ ఉండేది. ఇంత ఖాళీగా టెంపుల్ లోపల ఉండడం నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. టెంపుల్ లోపల దీన్ని ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నాకు తెలియదు, అందుకే మిమ్మల్ని అయితే అడుగుతానా. టెంపుల్ అయితే ఇంకొక అరగంట అయితే క్లోజ్ చేస్తారట, అందుకే అందరైతే దర్శనం చేసుకోవడానికి అయితే వస్తారు. టెంపుల్ లోపల మనకు అల్లు బండ అనేది అయితే ఉంటది. అక్కడికి వెళ్ళి మనం అల్లు పట్టచ్చు. మీకైతే చూపిత్తి ఇప్పుడు. మేము ఎప్పుడు కొమరవెల్లికి వచ్చినా ఫుల్ పబ్లిక్ ఉంటారు కాబట్టి ఎప్పుడు అల్లు బండ దగ్గరికి అయితే రాలేదు. ఇవాళ రష్ ఎక్కువ లేరని అల్లు బండ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ అల్లు ఎట్లా పడతారంటే అల్లు బండ పైన మన చేతులు పెడితే మన కోరిక నెరవేరుతుందంట, మన చేతులు ముంగటికి వెళ్తాయంట.
నెరవేరదంటే మన చేతులు వెనకకత్తాయట. ఈ అల్లుబండ చాలా పవర్ఫుల్. అల్లు పట్టడమే కాకుండా ఈ అల్లుబండ మీద మన చేతులు పెడితే మన లోపట ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుందంట. ఫైనల్ గా మల్లన్న స్వామి దర్శనం అయితే అయింది. మీరు కూడా దర్శనం చేసుకోండి మల్లన్న స్వామిని. దర్శనం అయితే అయిపోయింది. ఎప్పుడు ఇంత తొందరగా దర్శనం కాలే, ఎప్పుడు మల్లన్న స్వామిని అంత దగ్గర నుంచి అయితే చూడలేదు మేము. ఇగో ఈ బండల మధ్యలోనే ఉంటాడు మల్లన్న స్వామి, బయట నుంచి అయితే చూపిస్తాను మీకు. ఇక దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ప్రశాంతంగా కొంచెం సేపు అయితే ఇక్కడ కూర్చున్నాం. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ప్రసాదం కౌంటర్ దగ్గరికి అయితే వచ్చినాము లడ్డూలు తీసుకుందామని. ఇక్కడ కూడా లడ్డూలు టేస్ట్ సూపర్ ఉంటాయి. మా డాడీ పోయి లడ్డూలు అయితే తీసుకొని వస్తాడు. లడ్డు ప్రసాదం అయితే తింటాను. ఇక్కడ కూడా ఫుల్ షాపులు ఉన్నాయి షాపింగ్ చేసేటోళ్ళకు, కానీ బాగా షాపులు అయితే ఓపెన్ చేయలేదు ఎందుకో ఈరోజు. కొమురవెల్లికి వచ్చినప్పుడు మీరు ఎప్పుడన్నా ఈ టెంపుల్కి వచ్చిండ్రా? ఇది నిజమైన రథం అంట, స్వామివారిని ఊరేగింపుకు తీసుకుపోయే రథము. ఈ చెట్టు కింద నీడున్నదని స్వామివారైతే రథాన్ని ఇక్కడనే ఆపిండంట. అప్పటి నుంచి ఈ రథాన్ని ఇక్కడనే పర్మనెంట్ గానైతే పెట్టిర్రట. ఈ రథం నిజమైందంటే నేనైతే షాక్ అయినా. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ అయితే వేయండి.
ఈ లోపట రథం దగ్గరనేమో వేడిగా ఉన్నది, వెచ్చగా ఉన్నది రథం లోపట. రథం బయటనేమో చల్లగా ఉన్నది. ఇగో ఇక్కడనైతే వేడి ఉంది. ఇగో గీ నుంచి ఇటు మొత్తం చల్లగా ఉంది. ఇగో గిద్ద ఆడితే కథం చల్లగా ఉంది ఘోరంగా.
ఇక్కడనైతే షాపులు బాగానే ఉన్నాయి, చిన్నపిల్లగాళ్ళ బొమ్మలే. కానీ మేమేం షాపింగ్ చేయలేదు, రిటర్న్ రూమ్ దగ్గరికి అయితే పోతున్నాము.
ఇప్పుడైతే కొమురవెల్లి నుంచి vemulawadaకి అయితే స్టార్ట్ అవుతాను. 3ంటికి లేచినాం. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 6 అవుతుంది పావుతక్కువ. మొత్తం లగేజ్ చదువుకొని స్నానాలు చేసి స్టార్ట్ అవుతాను. ఘోరంగా చల్లగా ఉన్నది.
ఇప్పుడిప్పుడే సన్ రైజ్ అవుతుంది. చూడ్డానికి స్కై చూడండి ఎంత మంచిగా ఉన్నదో.
సిద్దిపేట దగ్గర ఆగి చాయ్ తాగుతున్నాం, వేడి వేడి చాయ్. సిద్దిపేట దగ్గరనైతే ఆగినాము. ఆడ ఒక టీ స్టాల్ ఉంటే ఇక ఆడనైతే చాయ్ తీసుకున్నాం. అబ్బా ఉడుకుడుకు పొగలు వెళ్తాను.
ఎంత మంచిగుందో. vemulawadaకు అయితే రీచ్ అయినాం. మొత్తం చెరువు ఎట్లయింది చూడు, నీళ్ళు లేవు ఏం లేవు.
చలికి బయట.
అక్కడ గుడి మొత్తం కన్స్ట్రక్షన్ చేస్తారు కదా, అటైతే అలో లేదు. ఇప్పుడు ఎక్కడికి భీమన్న గుడి కాడికి పోతాను మనం.
వీడియో పెట్టినాక చూస్తే ఎట్లా అనేది తెలుస్తుంది.
భీమన్న గుడి దగ్గరకు పోయి అందరు తాళాలు చేస్తారు.
అన్ని పార్కింగ్ చేసి
ఇక్కడ కొంచెం రష్ ఉన్నది. ఇప్పుడు సబ్బక్క జాతరలు ఉన్నాయి కదా, అందరూ vemulawada kondagattu అన్నీ చూసుకొని అటు పోతారు.
పార్కింగ్ కార్ని అయితే పువ్వులు అమ్ముతాండ్రు. పువ్వులు ఫ్రెష్గా ఉన్నాయని మేమైతే పువ్వులు తీసుకున్నాము.
ఇక్కడ దర్శనం లైను, ఇక్కడనేమో కోడ కట్టేసి దర్శనానికి పోయేది 200 అంట. ఇక అటు వెళ్తాను.
మనకు లైన్ మధ్యలోనే కోళ్ళను కట్టేయడానికి టికెట్ అయితే ఇస్తారు. అట్లనే ఫ్రీ లడ్డు కూడా ఇస్తారు టికెట్ పైన. vemulawadaలో కూడా ఎక్కువ పబ్లిక్ అయితే లేరు, ఫ్రీగా ఉన్నది. అందరు సమ్మక్క జాతరలు పోతారు కదా, అందుకే కావచ్చు. పాత గుడి దగ్గరనైతే ఇంకా దర్శనాలు అయితే ఓపెన్ చేయలేదు. భీమన్న టెంపుల్ దగ్గరనే దర్శనాలు అయితే జరుగుతున్నాయి. మేము కూడా కోళ్ళగానైతే తీసుకొని పోతున్నాం. పాపం అవి రోజు మొత్తం గుడి చుట్టూరు తిరుక్కుంటూనే ఉంటాయి కదా, అవిటికి కూడా యాస్ట్ వచ్చినట్టుంది, అస్సలు అచ్చులేదు.
కోళ్ళగాని కట్టేసినాము, దర్శనానికి అయితే పోతాను. మేము చూసినంత వరకు అయితే ఎక్కువ రష్ లేరు. గుడి లోపల ఎట్లున్నారో మరి అటు అవతల సైడు చూడాలి, దగ్గరికి పోతే కానీ తెలియదు రష్ ఎట్లున్నారని.
కోళ్ళాగల్ని కట్టేసే దగ్గరనే టైం ఎక్కువ పడుతుంది. దర్శనానికి లైన్ అయితే ఫుల్ ఫ్రీగా ఉన్నది. పొద్దుగాల వచ్చిన వాళ్ళకైతే దర్శనం తొందరగా అయిపోతుంది. దర్శనం అయితే అయిపోయింది. లోపట శివలింగం అయితే ఫుల్ పెద్ద ఉన్నది, మీరు కూడా చూడండి. బద్దిపోచమ్మ గుడి దగ్గర చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో. లోపట శివాలయంలో ఎక్కువ లేకుండా కానీ ఇక్కడనే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇక్కడున్న పబ్లిక్ ని చూస్తుంటే మాకు గంటన్నర 2 గంటల టైం పడుతుంది కావచ్చు దర్శనం కావడానికి, అంత పబ్లిక్ ఉన్నారు. మళ్ళీ క్యూ లైన్ కూడా మెల్లగా మెల్లగా జారుడు, స్పీడ్ స్పీడ్గా పోవుడు లేదు. పోషమ్మ గుడి దగ్గర కూడా దర్శనం అయితే అయిపోయింది. గంటన్నర టైం పట్టింది మాకైతే దర్శనం కావడానికి.
ఇవన్నీ షాపింగే, ఏం షాపింగ్ చేస్తాం ఏం లేదు, జస్ట్ చూసుకుంటూ పోతాను. పాత గుడి అయితే కంప్లీట్గా క్లోజ్ చేసిర్రు. చిన్నప్పుడు అంటే బొమ్మల పీస్ ఉండేది, బొమ్మలు చూస్తే బొమ్మలు కొనుక్కోబుద్ధి అయ్యేది. పెద్ద పెరిగినాక ఏం కొనుక్కోబుద్ధి అవుతలేదు. kondagattuకైతే వచ్చేసినాము. vemulawadaలో అన్నారంటే మళ్ళీ kondagattuకు వచ్చినాక లేచిన. కోతులు స్టార్ట్ kondagattuకు వచ్చినామంటే.
కొమురవెల్లి ఎంత తొందరగా అయిందో, vemulawadaలో ఫుల్ లేట్ అయింది. మరి ఈడెంతసేపు పడుతుందో.
vemulawada దర్శనం తొందర అయింది కానీ
vemulawadaలో కాలే కానీ బద్దిపోచమ్మ గుడి దగ్గర బాగా లేట్ అయింది, గంట సేపు పట్టింది మాకు దర్శనం. మొన్న పవన్ కళ్యాణ్ kondagattuకు వచ్చిండు, మొత్తం కట్అవుట్లే ఉన్నాయి ఇక్కడ అక్కడ, ఇంకా అటు సైడ్ పెట్టిర్రు, మొత్తం అయ్యే కట్అవుట్లు. ఫుల్ రష్ ఉన్నారు kondagattuలో. వెహికల్స్ చూడు ఎన్ని గానం ఉన్నాయో.
నవమాసములు మోసి నన్ను గన్న మాయమ్మ ఏనాడు వదిలి.
ఫుల్ పబ్లిక్ ఉన్నారు. మళ్ళీ సాటర్డే ఇయ్యాల అట్లా ఫుల్ పబ్లిక్ ఉన్నారు చూడుర్రి. నార్మల్ దర్శనానికి పోతే 3-4 గంటలు ఉట్టిన పడుతుంది కావచ్చు. ఫుల్ రష్ ఉన్నారు. kondagattuకు అయితే వచ్చినాము, టెంపుల్ దగ్గరికి కూడా వచ్చినాం. మా డాడీ టికెట్లు 50 రూపాయల టికెట్లు తీసుకుంటా అని పోయిండు, ఎందుకంటే నార్మల్ దర్శనానికి ఫుల్ రష్ ఉన్నారు, అందుకే 50 రూపాయల టికెట్ తీసుకొని పోతాను.
మేము kondagattuకు పోయేసరికి పావుతక్కువ ఒకటి అయింది. అప్పటికి దర్శనం లైన్లు అన్నీ ఆపేసిర్రు, ఎందుకంటే అప్పుడు స్వామివారికి నైవేద్యాలు పెడతారు, అందుకే దర్శనం లైన్లు ఆపేసిర్రు. నైవేద్యం పెట్టుడు అయిపోయిన తర్వాత ఇప్పుడే దర్శనం లైన్ అయితే ఓపెన్ చేసిర్రు. ఒకరి తర్వాత ఒకరు మెల్లగానైతే లైన్ కదులుతుంది.
దర్శనం కంప్లీట్ అయిపోయింది, బయటకైతే వెళ్తున్నాం.
పాత కోనేరు తీసేసి కొత్త కోనేరు కట్టిర్రు కదా, కొత్త కోనేరు అయితే గుడికి ఆపోజిటే ఉన్నది. ఇక్కడ కోనేరులో అందరూ స్నానాలు చేసి దేవుని దగ్గరికి దర్శనానికి అయితే పోతారు. ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత బేతాళుని గుడి దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ కూడా దర్శనం చేసుకుందామని. ఇక్కడనైతే అల్లుబండ అనేది అయితే ఉంటది. ఇక్కడ మనకేమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే అవి అయితే పోతాయంట. ఎంత సీరియస్ హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా ఈ అల్లుబండని కొంచెం సేపు ఇట్లా పట్టుకొని ఉంటే పోతాయంట. బేతాళుని గుడికి అయితే ఇట్లా 1 రూపీ కాయిన్స్ అయితే అతక పెడతారు. అది అతికింది అనుకోండి మన కోరికనైతే నెరవేరుతది, అతకలేదనుకోండి కోరిక నెరవేరదని అయితే అంటారు. కొమురవెల్లిలో అల్లుబండ చూపించిన కదా, సేమ్ అట్లనే చూద్దాం నాకు ఈ 1 రూపీ కాయిన్ అతుక్కుంటుందో లేదా అని. నేను పెట్టిన కాయిన్ అయితే అతుక్కున్నది. మనం కోరుకున్న కోరిక జరుగుతుందా జరగదా అనేది పక్కకు పెడితే అది మన నమ్మకం, నిజంగా నమ్ముతాం కాబట్టి అట్లా జరుగుతాయి.
జాతకాలు చేపించుకుంటారు అందరు. చెట్ల కాడికి అయితే వచ్చినాము. తీసుకొచ్చుకున్న పులిహోర ప్యాకెట్లు మనిషికి ఇట్లా తింటాను. మంచిగా ఉందా? తినవా?
ఆకలి అవుతుంది, మీ అయితే తింటామా? ఎక్కడిది? ఇక్కడ kondagattu కాడలేదు,
కోడిని తీసుకోవడానికి అయితే ఒక షాప్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడనే కోడిని కొని వాళ్ళనే కట్ చేసి ఇవ్వమన్నాం, వాళ్ళే కట్ చేసి ఇచ్చిర్రు.
వాళ్ళేమో ఆడ వంట వండుతారు. బయట ఘోరంగా చల్లగా వస్తుంది ఎదురు గాలి. కూర వేసిర్రా పై మీద? అన్నం అయిందా? అన్నం అయింది, కూర పొయ్యి మీద పడుతుంది, చికెన్. చల్లగానే కోతులతో వశపడతలేదు. ఓ పక్క కొడితే ఇంకో పక్క నుంచి వస్తుంది అవి. ఇటు నుంచి ఒకటి కొడితే అవి అటు నుంచి ఒకటి వస్తుంది. అటు నుంచి ఇప్పుడైతే మా టమాటాల కవర్ ఎత్తుకొని పోయింది, టమాటాలు మిరపకాయల కవర్లు. వాళ్ళు వంట చేస్తారు, సప్పుడే లోపలికి వచ్చి కూర్చుంటా, ఎందుకంటే బయట ఘోరంగా ఈదురుగాలి వస్తుంది, బాగా చల్లగా ఉన్నది. లోపలికి వచ్చి ఫోన్ వస్తుంది, మనకేం పని లేదు. వాళ్ళు వంట చేసేదాకా, వంట చేసినాక పిలుస్తారు కథం, పోయి తిని సప్పుడెక్క కొంచెం పండుకొని చలో ఇంటికంటే కథం. ఇప్పుడు సమ్మక్క జాతర ఉన్నది కదా, మేడారం జాతర, బాగా మంది vemulawada kondagattu వస్తారు. కొమురవెల్లిలో ఇంత పబ్లిక్ లేనే లేకుండే. ఇస్తారు కట్టలు వేయడానికి షాప్కి పోతున్నాం, ముంగట్నే ఉన్నది ఇస్తారు కట్టలు, థమ్స్అప్, మక్క అటుకులు ఇవన్నీ పట్టుకొని పోవాలి. ఒక ఆడనే ఉన్నారు మా వాళ్ళు, కనబడుతుందా కారు? ఇగో గిదే షాప్, ఇంతకుముందు చికెన్కి వచ్చినాం కదా, అలానే తీసుకుందాం. మక్క అటుకులు ఇవన్నీ తీసుకొని పోతాను. అందరు తినుడు అయిపోయింది, రిటర్న్ అవుతారు, మేము ఇప్పుడే తింటాను.
తిందామనేసరికి కోతులు అయితే గుంపు గుంపు వచ్చినాయి. ఈ కోతులతోటే వశపడతలేవు. ఒక పక్క నుంచి కొడితే ఇంకొక పక్క నుంచి అయితే వస్తున్నాయి కోతులు.
అది పడుతుందా? అదే సామాను మొత్తం ప్యాక్ చేసేసినాం. ఇక చీకటి అవుతుంది, ఇంటికి పోదామని. టైము 5 అవుతుంది. అందరు వేయరు, గాళ్ళు ఒకరు ఉన్నారు, మేమున్నాం, అటో గటు సైడ్ ఉన్నారు. ఇంకా ఇక మిగిలిన అన్నం కోతులకైతే కోతులు వచ్చి తింటాను. చిన్న కోతులు అయితే బొచ్చడు ఉన్నాయి ఈడ. ఎన్ని కోతులు ఉన్నాయి ఈడ, అన్ని పిల్లలే. జెండా తీసుకుందాం అని అయితే వచ్చినాము. kondagattu వచ్చి జెండా కొనకుండా పోతాం ఎప్పుడు. జెండానైతే తీసుకున్నాము. ఇంకేమైనా ఉన్నాయా చూద్దాం, అట్ట అట్ట తిరుగుదాం అని అయితే వస్తాను. ఏం షాపింగ్ ఏం చేయలేదు, జస్ట్ జెండా ఒకటి తీసుకొని ఇక ఇంటికి రిటర్న్ అయితే అవుతున్నాం. ఏం లేను కూడా లేవు ఈడ తీసుకుందామంటే, అందుకే సపరేట్గా పోతున్నాం. ఇప్పుడే ఇంటికి అయితే వచ్చినాము. ఈ వీడియోని అయితే ఇక్కడికి ఎండ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇంకొక వీడియోలో కలుసుకుందాం. ఉంటా మళ్ళీ, బాయ్.